హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. మా ఆవిడైతే ఇంకా లేవలేదు. సో తనకైతే చాలా రాత్రి అయితే మొత్తం వాంతులు అయినాయి. సో అందుకోసం అయితే ఆమె లేవలేదు. ప్రజెంట్ అయితే నేను 6 o'clock అవుతుంది. 5:30కి లేచిన, మొత్తం అగి చేసేసిన, మొత్తం బయట అయితే ఉడిచేసిన ఫ్రెండ్స్. మా ఆవిడనైతే ఇంకా లేపలేదు. రాత్రంతా సరిగా తను నిద్రపోలేదు అనమాట. మొత్తం బౌల్ అయితే కడిగేది ఉన్నాయి. ఇవన్నీ అయితే నేను ఇప్పుడు బయట పెట్టేసిన. కొన్ని మొత్తం కొన్ని క్లీన్ చేసి పెట్టేసిన, కొన్ని అయితే ఉన్నాయి ఇంకా బయట లోపల పెట్టేసి అగ్గి పెట్టేసిన అనమాట.
మా ఆవిడైతే కన్సీవ్ అయి ఉన్నది. సో అవైతే మీకు అందరికైతే చెప్పలేదు. సో
వీడియో అయితే చేసాము, కానీ ఇంకా అది మొత్తం అయితే కన్ఫర్మేషన్ చేయలేదు. సో ఈరోజు హాస్పిటల్ వెళ్ళలేదు మళ్ళీ. మా ఆవిడ ఇంకా లేవలేదు, ఎవరు లేవలేదు, కృతిక పాప కూడా లేవలేదు, చైతి పాప కూడా లేవలేదు. రాత్రంతా వాంతులు అన్నమాట. వాంతులతో అయితే లేవలేదు మా ఆవిడ. మంచిగా అనిపిస్తుంది అని చెప్పింది. ఇదైతే మొత్తం ఇంకా క్లీన్ చేసేది అన్నమాట. ఇదిగోండి, అయితే ఇక్కడైతే కొన్ని నీళ్ళు వేసిన, ఇప్పుడు గ్యాస్ క్లీన్ చేస్తా, ఆ బౌల్ అయితే తోమేసేది ఉన్నది ఫ్రెండ్స్. సో మన వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, మళ్ళీ కామెంట్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మళ్ళీ బాగా చాలా అయితే ఘోరం పెడుతుంది మా సైడ్ అయితే. సో ఇవైతే మొత్తం అయితే బౌల్ అయితే ఈ బియ్యలు బౌల్ అయితే మొత్తం అయితే కడిగేస్తున్నా. కోళ్ళు అయితే ఇడిచేసిన ఫ్రెండ్స్, మొత్తం అయితే కడిగేస్తా. మా చైత్రపాప లేచింది, ఇదిగోండి. లేచినా బేటా? చెల్లి లేచిందా? లేలే, దాగి ఇక్కడ కూర్చో. యోగా చేస్తావా? ఎక్సర్సైజ్ చేసుకో, రన్నింగ్ చేయి బాగా. మా చైత్రపాప అయితే లేచింది. వీడియో ఏమని చెప్పిన కొద్దిగా వీడియో తీస్తాను. మమ్మీ లేవాలే?
లేవలే.
చెల్లి బేటా?
చెల్లి కూడా లేవలే.
లేవాలే?
చెల్లి నా మీద పండుకున్నది నైట్.
అంతేనా? ఏం కర్రీ చేయాలి నీకు?
ఏం లేవు కదా.
బెండకాయలు ఉన్నాయి, నేను తీసుకొచ్చి.
బెండకాయ చేయి మరి. బెండకాయ చేయి.
బెండకాయ చేయాలనా? ఇంకా షాప్ అయితే ఓపెన్ చేయలే. షాప్ ఓపెన్ చేస్తే మొత్తం షాపులు ఉండబడుతుంది. మళ్ళీ మేము స్కూల్కి అయితే పంపించలేము కదా, అందుకోసం అయితే నేనైతే మొత్తం అయ్యే వరకు అయితే షాప్ అయితే ఓపెన్ చేయాలి.
తోటకూర కనిపిస్తుంది. తోటకూర కనిపిస్తుంది.
కనిపిస్తుందా? ఇక ఇంతకుముందు కూడా హాస్పిటల్ వేసుకున్నా.
బా.
మా క్షేత్రప అయితే స్నానం అయిపోయింది. ఇక మా కొద్దిగా లేచి ఇటు వచ్చింది. ఇక అన్నం కావాలంటుంది ఆమె అయితే. ఈ షాప్ అయితే ఇంకా క్లోజ్ చేయలేదు ఫ్రెండ్స్, షాప్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. షాప్ ఓపెన్ చేస్తే షాప్ అయితే దగ్గర ఉండబడుతుంది. మళ్ళీ అటు ఇటు గిరాకంటే ప్రాబ్లం ఇబ్బంది అవుతుందని ఇదైతే ముందైతే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం అయితే పెట్టేసిన, అన్నం అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ కోసం అయితే బెండకాయ కట్ చేస్తున్నా. ఈ ఇక్కడైతే కట్ చేస్తలేదు, అందుకని వేల మీద కట్ చేసిన. ఇక్కడ మొత్తం ఫుల్ అయిపోయింది. ఇక మా కృతికా పూలు లేచింది. లేచి డాడీ అన్నం అంటుంది ఆమె. మమ్మీ లేవలేదని చెప్తుంది. లొల్లి చేస్తాను, ఇక స్టార్ట్ అయింది. షాప్ అయితే ఓపెన్ చేయలేదు ఫ్రెండ్స్. షాప్ ఓపెన్ చేస్తే షాప్ దగ్గర అయితే అటు ఉండబడుతుంది, మళ్ళీ ఇటు ఆమెకైతే లేట్ అయిపోద్ది. 8 వరకు అయితే ఆమె పంపించబడుతుంది. అందుకోసం అయితే ముందైతే ఇవన్నీ పనులు చేసిన తర్వాత షాప్ తర్వాత ఓపెన్ చేస్తాం మా వెళ్ళి పని అయితే అనుకుంటున్నాను. మొన్న ఇంతకుముందు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి వచ్చినాము, ఇట్లనే వామిటింగ్ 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 అవుతుంది. సో మళ్ళీ ఈ రేపు పోతుంది కానీ మళ్ళీ ఈరోజు మళ్ళీ అట్లనే అవుతుంది. సో ఈరోజు అయితే మళ్ళీ తీసుకెళ్ళబడుతుంది. డుల్లా ఏమైంది బిడ్డా?
ఏం కానీ అట్టిగానే ఉరుతాను.
స్నానం అయిందా నీది?
అయింది.
మా చేతి పాప అయితే స్నానం అయిపోయింది. నీళ్ళు అయితే కాగబెట్టేసి పోసి ఇచ్చేసాను అనమాట. ఆమె అయితే స్నానం చేసేసింది. పైపు నీళ్ళు వస్తున్నాయా?
వస్తాయి.
పైపులు అయితే నీళ్ళు వస్తున్నాయి.
వస్తాయి.
నిండిందా అది? టబ్ నిండిందా?
నిండింది వేరే దాంట్లో వేసిన.
సరే సరే, అయిపోయింది. అన్నం అయిపోయింది. ఇక కర్రీ పెడుతున్నా, కర్రీ పెడితే అయిపోతుంది. ఇక ఏం బేటా?
ఏం కూర? బెండకాయనా?
బెండకాయ అక్కదో పెట్టుకో, అక్కదో పెట్టుకో. ఈ షెడ్ తీసుకొచ్చింది, ఇది ఎవరిది అంటుంది.
అది నాది కాదు.
ఎవరిదో పెట్టు పెట్టు, ఆడ పెట్టు. ఇవన్నీ తీస్తాను ఇప్పుడు. నువ్వు బట్టలు దొరికా నీకు?
దొరకలే, ఒక్కటే దొరికింది.
వస్తున్నావు,
ఒక్కటే దొరికింది.
వస్తున్నా వస్తున్నా. డ్రెస్సులు అయితే ఏం దొరకాలి చెప్తా.
ఇప్పుడైతే కర్రీ పెడితే కర్రీ అయితే పెట్టేసిన. సో కర్రీ అయితే కుక్ అవుతుంది అనమాట. అయితే అయిందా ఇది బేటా? మా తాత అయితే ఇప్పుడు వచ్చిండు, పాలు తీసుకోని చెప్పిన, పాలు ఆపైతే వచ్చిండు. మళ్ళీ లోపల ఉంటే అటు మళ్ళీ అవుతుందని మా అయితే ఇప్పుడు లేచింది. ఇక మా చైతు పాపని అయితే కొద్దిగా రెడీ చేస్తుంది. ఏ డుల్లా చైతు, ఇక షాప్ ఓపెన్ చేస్తా ఫ్రెండ్స్. త్వరగా మొత్తం అయిపోతుంది. ఇదంతా క్లీన్ చేస్తాను, మళ్ళీ ఎట్లా ఉండిపోతుంది. ఇక మా ప్రతి పాప మొత్తుకుంటాను, డ్రెస్ ఏదో వేసుకున్నట్టు నా డ్రెస్ ఎందుకని మొత్తుకుంటాను. ఇదిగోండి మా ఆవిడ లేసి ఇక కొద్దిగా అయితే మంచిగా చేస్తుంది. మంచిగా అనిపిస్తుందా లేదా?
ఈమెను రెడీ చేయాలి కాబట్టి లేచిన అనమాట. మా ఆయన రెడీ చేస్తాడు కానీ పాపం అటు ఇటు చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే లేచిన. ఇక హెయిర్ బ్యాండ్ అయితే ఇరగొట్టింది.
చూడు
ఇక ఈమె ఏడుపు ముఖం పెడతా
ఇప్పుడు ఈమె లేచి నీకేం కావాలా?
ఇరగొట్టింది.
ఇంకోటి లేదా?
ఇంకోటి ఇరగొట్టింది, రెండు ఇంకా ఇరగొట్టింది ఈమెనే.
ఉండను ఇక. ఆయన బిడ్డ కర్రీ అయినట్టు ఇక 10 నిమిషాలు అయితే అయిపోతుంది.
కూర్చో కొద్దిసేపు.
కొంచెం కూర్చో.
లే లే నువ్వులే.
పాప అయితే తిని ఆల్రెడీ ఆటో వచ్చేసింది, స్కూల్కి వెళ్ళిపోయింది. ఇక మా ఆవిడ కోసం అయితే చాయ్ పెడతాను, నీళ్ళైతే కాగబెట్టేసిన, అది మొత్తం కడిగేసి పెట్టేస్తా. మొత్తం అయితే వంట అయిపోయింది ఫ్రెండ్స్. తినేది పాప వెళ్ళిపోయింది. మా ఆవిడైతే లేచింది, లేచేవాడు బ్రష్ చేసుకుంటుంది. ఇక ఈమె కూర్చున్నది. తిన్నాను తిన్నా తిన్నా అని చెప్తాను.
తిన్నా.
మా ఆవిడ తడ కూర్చున్నది, ఎండ కూర్చున్నది. ఏం చేస్తావు అయ్యి?
మంచం అన్నది నేను తీసుకురా
ఎందుకు చేయి కడిగింది ఏమే? మళ్ళీ కడిగిందా?
అడిగింది.
సరిగ్గా కడగాలి మరి.
కింద.
కడిగిందా? కడిగిందా అని చెప్తాను. నీళ్ళైతే కాగుతున్నాయి మళ్ళీ. ఇప్పుడైతే మా ఆవిడకి ఛాయ్ చేసి ఇచ్చిన, ఛాయ్ తాగుతుంది. ఆమె ఆడుకుంటుంది ఆడ. ఇట్రా బిడ్డ, ఇట్రా తో తినిపిస్తారా. నేను కూడా ఛాయ్ తీసుకున్నా, తోసుకున్నా. రాత్రి నుంచి ఏం తినలే ఆమె అయితే. తిన్నా కూడా వెంటనే వామిటింగ్ అవ్వడు. సో అందుకోసం అయితే ఇక మళ్ళీ పొద్దున కూడా అట్లా అయిందా. ఇగో పటో
నాకే వస్తుంది.
అటు మమ్మీకే పోకురా, మమ్మీకి మంచిగా అనిపిస్తలేదురా.
అద్దు, నా నోరు మంచిగా లేదు.
ఇదా పటో
డాడీ తీసుకో, తోసి తీసుకో.
దోశ తీసుకో. చాయ్ పడబోసింది. ఇటువంటి చాయ్ మొత్తం పడేసింది, అడుగుపోయిందా చెప్పింది నీకు. ఇప్పుడు ఏం తాగాలి నేను చెప్పుగా? అవన్నీ ముట్టకని చెప్పినా. అక్కడ సామాన్ ఇక్కడ పెడితే ఇక్కడ సామాన్ అక్కడ పెడుతుంది.
అవునా, అది పరగ
నేను ఛాయ్ తాగినట్టు కూడా కావాలి ఇక. ఆడ ఛాయ్ కూడా లేదు. చిన్న ప్యాకెట్ చేసిన ఛాయ్ తాతకు పోసిన.
ముందే చలి
తిను. కొడితే ఏమో ఏడుస్తావు. ఏడు తుడుస్తాడు ఇది? ఎవరు తుడుస్తారు?
చూడు
తుడుస్తలే. మొత్తం ఛాయ్ కూడా లేదు ఆడ, మొత్తం ఛాయ్ కూడా అయిపోయింది. గలీజ్ కదా బేటా,
ఆడ చిన్న
అది ఈగలు వస్తాయి. ఛాయ్ తాగి నేను తాగినా?
నా దగ్గర తీసుకుంది.
వద్దు తిన్ను. మావిడైతే మొత్తం పరేషన్ అవుతుంది. ఎప్పుడు కాలే ఇట్లా, చైత్ర అప్పుడు కాలే, కృతిక అప్పుడు కాలే.
వీళ్ళిద్దరు అప్పుడైతే మంచిగానే ఉన్నా. అసలు వామిటింగ్ అనేది నాకు తెలియదు. చాలామంది వామిటింగ్ అవుతుందని నాతో చెప్తే నాకేం అవుతలేదు, అంతా పడుతుందని చెప్పేశాను. కానీ ఈసారి మాత్రం బాగా కష్టం అవుతాను.
యాక్చువల్లీ మంచి వీడియో తీద్దాం అనుకున్నాం, మొత్తం వీడియో తీసి పెడదాం అనుకున్నాం. కాకపోతే ఇట్లా ఎవరికైతే ఏం పెడతలేము. ఇక ఇగో మా కృతిక చూడండి, తిను, మంచిగా తిను. మొత్తం చాయ్ అయితే పడేసింది నాది. ఇక మొత్తం అయితే అయిపోయింది. స్నానం చేసేది ఉన్నది. నేను స్నానం చేసి మా ఆవిడకి నీళ్ళు కాగబెట్టిన. స్నానం చేసేస్తే ఇక మా ఆవిడ ఇట్లయితే ఎప్పుడూ కాలేదు, కృతికప్పుడు కాలేదు, చైత్ర అప్పుడు కాలేదు. కానీ ఈసారి మాత్రం బాగా ప్రాబ్లం అవుతుంది. యాక్చువల్లీ మంచి వీడియో తీసి హాస్పిటల్ వీడియో పెడదాం అనుకున్నాం, అక్కడ వీడియో పెట్టినాం. కాకపోతే ఇట్లా ఎవరికి ఆమెకు 3-4 డేస్ నుంచి ఇట్లనే కంటిన్యూ అవుతుంది. ఒకరోజు అవుతుంది, ఒకరోజు మళ్ళీ అట్లా అవుతుంది. ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ అవుతుంది. సో ఇది ఎందుకు అవుతుంది మాకు కూడా అంత అర్థం అవ్వట్లేదు. బాగా అయితే బాగా వీక్ అయిపోయింది మా ఆవిడైతే. సో అందుకోసం అయితే డైలీ వీడియోస్ కూడా అంత అప్లోడ్ చేస్తలేము. సో చాలామంది అయితే కామెంట్స్ కూడా రిప్లై ఇస్తలేము అంటున్నారు. సో వాళ్ళందరికీ అయితే ఇది మా ప్రాబ్లము. సో ఇంకొద్ది మంచిగా అనిపిస్తే ఇవాళ అయితే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేది ఉంది. ఇవాళ హాస్పిటల్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మంచిగా అనిపిస్తే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తుంది మా ఆవిడ. ఇంకా రాత్రి పొద్దున్న లేచింది, పొద్దున్న లేచినా కూడా మళ్ళీ అట్లనే వామిటింగ్ అయింది అనమాట. సో అందుకోసం అయితే ఇలా ఇది అయింది. లేకపోతే ప్రెగ్నెన్సీ వీడియో మంచిగా తీసి ఒకటి మంచిగా చేద్దామని చేసినాము. అన్నీ మంచిగా చేసుకున్నాం. కానీ ఇట్లా ఎవరికి అయితే మొత్తం అయితే మేము ఏం చేయలేదు. సో వీలైతే మంచిగా అది అప్లోడ్ చేస్తాం ఫ్రెండ్స్. ఏమైంది బేటా నీకు?
నా దగ్గర దోశ
తోసి తీసుకున్నావా? అన్నం తిన్నది ఆల్రెడీ, చైత్ర పాపతో అన్నం తిన్నది, చైత్ర పాప వెళ్ళిపోయింది. అయిందా నీ గ్లాసు?
అయిపోయింది.
ఇటు కడిగేస్తే కొంచెంసేపు ఉండు, రెస్ట్ తీసుకో మళ్ళీ.
ఇక వామిటింగ్స్ వల్ల అయితే నేను లేవలేకపోయాను. మా ఆయన లేచి మొత్తం పని అయితే చేసేసాడు. చాయ్ తాగి ఇక్కడ కూర్చున్నా అంతే. ఈమె చూడండి అన్నం తిని ఇక్కడ కూర్చున్నది అనమాట. ఈడిగైతే ఈరోజు ఏం లేదు ఫుడ్, పొద్దున్న నుంచి ఇక నా దగ్గరే కూర్చున్నాడు. చాలామంది పిల్లిని లోపలికి రానియద్దు అంటున్నారు, కానీ పాపం తల్లి అయితే తీసుకెళ్ళలేదన్నమాట. అందుకోసమే మా దగ్గరే పెరుగుతుంది. ఇక 2-3 రోజులు అయితే బాగా వీక్ అయిపోయింది నా లెక్కనే. ఇది కూడా అన్నం తింటలేదు, ఈ మధ్యనే తింటుంది.
చోటా
చోటి
నా దగ్గరే కూర్చుంటాడు, లేకుంటే కృతిక పాప దగ్గర.
నా దగ్గర
పాప
చోటి
ఇట్లా ఇవ్వలేదు కదా వీళ్ళు తినేటప్పుడు, ఎటు పోయిండు, లేకుంటే వీళ్ళతో పాటే
లేవలే, పండుకుండే ఆడు.
పండుకుందే.
కొంచెం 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 తింటాడు. ఇక దోశ అయితే అన్నం నిన్నటి నుంచి మొన్నటి నుంచి తింటాడు అనమాట.
మొన్న నుండి తింటాను అన్నం.
ఈరోజు మళ్ళీ హాస్పిటల్ పోయేది ఉంది. ప్రెగ్నెన్సీ వీడియోనైతే మంచిగా చేద్దాం అనుకున్నాం, కానీ ఇలా అయ్యేసరికి కంటిన్యూస్ వీడియో కూడా పెట్టలేమన్నమాట. వారానికి 2 రోజులు మంచిగా ఉండే, మిగతా రోజులన్నీ వామిటింగ్స్ ఇట్లా అవుతున్నాయి. ఏం తింటే అదే వామిటింగ్ అయిపోతుంది అనమాట. చాలా మొత్తం వీక్ అయిపోయాను, చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇక లేవడానికి కూడా ఓపిక లేకపోతే లేవుతలేను. మా ఆయన లేచి మొత్తం పని చేస్తున్నారు. ఇక మంచిగా అనిపిస్తే కంటిన్యూస్ వీడియోస్ అయితే పెడతాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్ అయితే మేము ముందుంటాము. Bye friends.
చెప్పు బాయ్ చెప్పు, మంచి చెప్పు.